సైబర్ క్రైమ్కి నాన్ సైబర్ క్రైమ్కి ఏంటంటే, Cyber Crime అఫెన్స్లో మనకి అక్యూజ్డ్ మనకి ఎదురుగా కనపడ్డు. వాడు ఫోన్ ద్వారానో మెయిల్స్ ద్వారానో వేరే వాట్సప్ అదర్ సోషల్ మీడియా ద్వారానో కాంటాక్ట్ అవుతాడు. ట్రెడిషనల్ క్రైమ్స్లో ఏంటంటే అక్యూజ్డ్ మనకు డైరెక్ట్ కనపడతాడు, ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు, నేను పలానా పలానా అని. లేదా ఒక స్కీమ్ పెడతారు, మేము ఒక స్కీమ్ పెట్టినాము, ఈ స్కీమ్లో చేరితే కనుక మీరు ఫస్ట్ 2000 కడితే 1000 వాల్యుబుల్ మీకు ఒక వస్తువు ఇస్తాము, ఆ తర్వాత మీరు కట్టిన 1000 ఒక డిపాజిట్ చేస్తాం, మీరు కనుక 10 మందిని చేర్పించి ఆ 10 మంది ఇంకొక 10 మందిని చేర్పించి ఇలా ఒక చైన్ కంప్లీట్ చేస్తే 1 kg gold ఇస్తాము, 5 kgs gold ఇస్తాము, ఆ తర్వాత సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇంత ఇస్తాము, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఇంత ఇస్తాము అంటారు. మనం ఎలాగో ఆ సర్కిల్ కంప్లీట్ చేయలేం. దాన్ని మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఫ్రాడ్ అంటాం. మనకేంటంటే ఫిజికల్గా ఎప్పుడైతే అక్యూజ్డ్ మనకి టచ్లో ఉంటాడో అది ట్రెడిషనల్ క్రైమ్. ఫిజికల్గా టచ్ లేకుండా ఓన్లీ ఫోన్ కాల్స్ ద్వారా లేదా అదర్ సోషల్ మీడియా ద్వారా మనకి కాంటాక్ట్ అయ్యి మనం మోసపోతే కనుక అది Cyber Crime.